Hello everyone, welcome back to my channel Anjali Trends. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఇప్పుడే వెళ్ళి మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్తో పాటు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను ఇలా వీడియోస్ పెట్టగానే మీకు అలా నోటిఫికేషన్స్ అయితే వచ్చేస్తాయి. ఈరోజు వీడియో ఏంటంటే, నేను meesho నుంచి కొన్ని ప్రోడక్ట్స్ అయితే ఆర్డర్ చేశాను.
చుట్కీ బర్త్డే ముందు హైదరాబాద్లో ఉన్నప్పుడు
ఐటమ్స్ అయితే బుక్ చేశాను. అవి ఏంటి, ఎట్లా వచ్చినాయి అనేది అయితే ఈ వీడియో మొత్తంలో చూసేద్దాం. ఫస్ట్ ఇయర్ రింగ్స్ బాక్స్లో ప్యాకింగ్ వచ్చింది, బాగుంది. ఆల్రెడీ అన్బాక్స్ చేశాను నేను అప్పుడే. సరే ఇట్లా వస్తుంది. దీని లోపల మనం ఇయర్ పెట్టుకునేది పర్ల్ 4 కలర్స్ వచ్చినాయి, బ్లూ, పింక్, గ్రీన్, బ్లాక్, ఇట్లా 4 కలర్స్ వచ్చినాయి అన్నమాట. మనం ఏ డ్రెస్కి ఆర్ ఏ శారీకి
మ్యాచింగ్ పెట్టుకోవచ్చు.
ఎస్, ఇట్లా అన్నమాట ఇయర్ రింగ్. దీని ప్రైస్ క్వాలిటీ అయితే బాగుంది. ఓవెల్ షేప్ ఉంటుంది. 4 కలర్స్ వచ్చినాయి. మనం స్టోన్ చేంజ్ చేసుకోవచ్చు. ఇది ఒకటి. ప్రతి ఒక్క ఐటమ్ బిలో 200 రూపీసే. నెక్స్ట్ 5 కలర్ షేడ్స్ లిప్స్టిక్, ఇలా 5 షేడ్స్ ఉన్నాయి, బాగుంది. ఇప్పుడు నేను పెట్టుకుంది కూడా అదే లిప్స్టిక్, బిలో 200 ఇది కూడా. ఇట్లా 5 కలర్ 5 షేడ్స్ ఉన్నాయి. దీన్ని మనం ఇట్లా ఓపెన్ చేసుకోవచ్చు. అంటే 5 in 1 అయితే నేనైతే రెగ్యులర్గా లిప్స్టిక్ యూజ్ చేయను కదా, సో 5 in 1 అయితే ఈజీగా ఉంటుంది, ఎటైనా క్యారీ చేయడానికైనా ఈజీ ఉంటుందని 5 in 1 చూస్ చేసుకున్నాను. ఇంకా మీకు నచ్చితే షేడ్స్ కూడా ఏమన్నా చేంజ్ చేసుకొని ఉండొచ్చు. నేనైతే ఇది తీసుకున్నాను, ఇది పింక్ బాగుంది. ఇవి 2 అయితే అన్బాక్స్ చేశాను, ఇంకా మిగతా అయితే అన్బాక్స్ చేయలే. చూద్దాం ఇప్పుడు ఇవి ఎట్లా వచ్చినాయి ఏంటి ఇవి అని.
బాగా వచ్చింది. చుట్కీ కోసం ఇట్లా క్వీన్ బ్యాండ్ హెయిర్ బ్యాండ్ పెట్టాను, సిల్వర్ ప్లేటెడ్, బాగుంది, క్వాలిటీ కూడా బాగుంది. పెట్టుకోనా నేను? బాగుందా? కానీ చుట్కీ కోసం, ఇది నా కోసం కాదు, సో ఆమెకే పెట్టాలి. ఎందుకు ఇది చూస్ చేసుకున్నానంటే ఇది హెయిర్ బ్యాండ్ ఇట్లా పెట్టడానికి ఉన్నది. నార్మల్గా మనం క్వీన్ బ్యాండ్స్ అయితే ఇట్లా పెట్టడానికి ఉంటాయి కదా, సో ఇట్లా అయితే బేబీస్కి అవి ఊరికనే జారిపోతూ ఉంటాయి కదా. ఇదైందనుకో అట్లనే స్టిక్ చేసి ఉంటుంది, అటు ఇటు ఊరికే ముందుకు పడకుండా అని ఇదైతే సెలెక్ట్ చేశాను. సెలెక్ట్ చేసినందుకైతే బాగుంది, బాగా వచ్చింది కూడా, కనబడుతుంది, బాగుంది.
185కి 2 ఐటమ్స్ అన్నమాట. ఒకటి క్వీన్ హెయిర్ బ్యాండ్ అండ్ ఇంకొకటి బర్త్డే గర్ల్ అని రాసున్న బ్యాండ్.
నెక్స్ట్
ఎప్పుడైనా యూజ్ అవుతుంది కదా అన్నట్టు తీసుకున్నాను.
ఇది థర్డ్ ఐటమ్ అయిపోయింది. ఫోటో బ్యానర్ బేబీస్కి మనం 1 month, 2 month, 3 months ఇట్లా 12 months తీస్తాం కదా, అది స్టిక్ చేసి ఇట్లా వచ్చే బ్యానర్ అన్నమాట. ఐడియా కోసం ఇక్కడ ఉంటుంది చూడండి, ఇట్లా బ్యానర్ వస్తుంది, అది స్టిక్ చేసుకోవడానికి ఇక్కడ గ్లూ కానీ టేప్ కానీ ఇచ్చిళ్ళు. బాగుంది ఇది కూడా, నైస్. Next fifth item.
ఈ ఐటమ్ ఒకటైతే అబౌట్ 200 పడింది, 253 పడింది. షేప్ వేర్ పెట్టుకోటు, క్వాలిటీ అంతా బాగానే ఉంది కానీ నా మిస్టేక్ తోటి సైజ్ కొంచెం ఎక్కువ పెట్టుకునేసరికి లూజ్ అయితే అయిపోయింది. అందుకే రిటర్న్ అయితే పెట్టేశాను. 2-3 వర్కింగ్ డేస్లో వచ్చి తీసుకొని మనకి ఇన్స్టాంట్గా మనీ అయితే ట్రాన్స్ఫర్ అయిపోయింది. మళ్ళీ Meeshoలో అయితే స్మాల్ సైజ్ ఆర్డర్ పెట్టుకుందాం అనుకున్నాను, కాకపోతే కొంచెం టైం తీసుకుంటుంది Meeshoలో కంపేర్ టు ఫ్లిప్కార్ట్. సో నాకు ఎమర్జెన్సీ ఉండి ఫ్లిప్కార్ట్లో అయితే సేమ్ రేట్ది ఆర్డర్ పెట్టుకున్నాను. రివ్యూ పిక్స్ చూసి మంచిగా 4, 4.2, 3.9 ఉన్న ప్రోడక్ట్స్ తీసుకుంటే బాగానే వస్తున్నాయి, చూసి తీసుకోండి.
చాలా పెద్దగా అయిపోయింది.
ఈ వీడియో కనుక నచ్చినట్టయితే like, share and subscribe to my channel. Bye bye.